షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు పద్దెనిమిది రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు రెండు సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. టాలీవుడ్లో చాలా తక్కువ మంది స్టార్ హీరోలు మాత్రమే వేగంగా సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. అందులో కింగ్ అక్కినేని నాగార్జున ఒకరు. ఈ మధ్యకాలంలో ఆయన చాలా స్లోగా సినిమాలు చేస్తున్నారు. ఈ క్రమంలో ఇటీవలే నా సామిరంగా అనే మూవీతో మన ముందుకు వచ్చారు. ఈ చిత్రానికి మంచి టాక్ వచ్చింది. సంక్రాంతికి విడుదలైన ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా ఆకట్టుకుంది. ఊహించిన విధంగా వసూళ్లు రాబట్టి ఇప్పటికే టార్గెట్ని చేరుకుంది. ఇప్పటికే లాభాల్లో కూడా వచ్చింది ఈ సినిమా. ఇక నాగార్జున నా సామిరంగా సినిమా ముప్పై రోజుల్లో ఎంత రాబట్టింది, ముప్పై ఒకటో రోజు వసూళ్లు ఎలా ఉండనున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. టాలీవుడ్ కింగ్ అక్కినేని నాగార్జున హీరోగా విజయ్ బిన్ని తెరకెక్కించిన సినిమా నా సామిరంగా. ఈ మాస్ అండ్ ఫ్యామిలీ మూవీని శ్రీనివాస సిల్వర్ స్క్రీన్ బ్యానర్పై శ్రీనివాస చిట్టూరి నిర్మించారు. ఇందులో అషికా రంగనాథ్ హీరోయిన్గా అల్లరి నరేష్, రాజ్ తరుణ్ కీలక పాత్రలు పోషించారు. Oscar award winner M M Keeravani సంగీతాన్ని అందించారు. కింగ్ అక్కినేని నాగార్జున అద్భుతమైనటువంటి సినిమాలు చేశారు. కొత్త దర్శకులను కూడా ఆయన చాలామంది ఎంకరేజ్ చేశారు. అలాగే విజయ్ బిన్నీకి ఓ అవకాశం ఇచ్చారు. ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా ఆకట్టుకునేలా ఈ సినిమాను అద్భుతంగా విజయ్ తెరకెక్కించారనే చెప్పాలి. ఇక టీజర్, ట్రైలర్ బాగా ఆకట్టుకున్నాయి. ప్రచార చిత్రాలు కూడా సంక్రాంతి సమయంలో అందరినీ అలరించాయి. ఈ సినిమాకి అద్భుతమైన బిజినెస్ జరిగింది. నైజాం ఐదు కోట్లు, సీడెడ్ రెండు కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు ఎనిమిది కోట్ల మేర బిజినెస్ అయింది. మొత్తంగా తెలుగులో పద్దెనిమిది కోట్లకు అమ్ముడైతే Karnataka plus rest of India కోటి, ఓవర్సీస్ రెండు కోట్లతో కలిపి ఇరవై రెండు కోట్ల మేర బిజినెస్ చేసుకుంది. ఈ సినిమా ముప్పయో రోజు తెలుగు రాష్ట్రాల్లో రెస్పాన్స్ కాస్త తగ్గుముఖం పట్టింది. యాభై లక్షల వరకు వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. దాదాపు ఆక్యుపెన్సీ కూడా పద్నాలుగు శాతానికి వచ్చింది. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా అరవై ఆరు కోట్ల వరకు వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. క్రేజీ కాన్సెప్ట్తో వచ్చిన ఈ సినిమాకి ఇరవై రెండు కోట్ల మేర బిజినెస్ అయింది. బ్రేక్ ఈవెన్ టార్గెట్ రెండు వారాల్లోనే దాటింది. ఇక పదిహేడవ తేదీన డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఈ చిత్రం లాక్ అయింది. అప్పటి నుంచి ఈ సినిమా ప్రదర్శితమవుతుంది. ముప్పై ఒకటో రోజు కొన్ని థియేటర్లు ఈ సినిమా ఆడే అవకాశం ఉంది. మరో యాభై లక్షల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.